హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Pochampally Ikat Weavers. ఇవాళ మాత్రం మనం the best collection saris చూసేస్తామండి. మనం బ్యూటిఫుల్గా ఉంటాయి. Original handloom pure ikat Kanchipuram twill ikat పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ మీకు చూస్తున్నారు కదా, మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ వెనకాల మొబైల్ నెంబర్ ఉంటుంది, మీరు ఇమీడియట్గా బుక్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని శారీస్ చూడాలనుకుంటే నా సబ్స్క్రైబ్ చేసుకొని నా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఇవాళ మనం బ్యూటిఫుల్ శారీస్ చూసేస్తున్నాం. ఇవాళ స్పెషల్ ఏంటంటే మేడం, కస్తూరి పైతాని కాంచీపురం ట్విల్ ఇక్కత్ పట్టు శారీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. చూపిస్తాను చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఇదండి మనకు శారీ అంటే ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా బ్యూటిఫుల్గా చూడండి. ఇలా చూడండి మ్యామ్, మీకు కస్తూరి పైతాని వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు శారీ తెలియాలి కదా బా. ఇలా చూడండి, ఇలా ఇదంతా మీనా డిజైన్ కస్తూరి పైతాని వర్క్ అండి. మనకు ఇలా చూడండి ఎంత రిచ్గా ఉందో పళ్ళు మాత్రం, బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మనకు సిల్వర్ జరీ వచ్చేస్తుందండి, విత్ గోల్డ్ జరీతో వచ్చేస్తుంది మనకు. ఇలా చూసేయండి, ఎక్స్క్లూజివ్గా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. అండ్ ఇదంతా కూడా మీనా డిజైన్ వర్క్తో వచ్చేస్తుంది. ఇది మనకు వచ్చేసి కంప్లీట్ హ్యాండ్లూమ్ సిల్క్ అండి. ఇక్కడ చూడండి మేడం, శారీలో బ్యాక్ సైడ్ పళ్ళు బ్యాక్ సైడ్ ఇలా చూడండి, పళ్ళు బ్యాక్ సైడ్ చూసేయండి, మనకు థ్రెడ్స్ థ్రెడ్స్ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇలా చూస్తుందండి, మొత్తం కంప్లీట్గా కస్తూరి పైతాని వర్క్తో వచ్చేస్తుంది శారీ అంతా. బ్యూటిఫుల్గా ఉంటాయి. శారీ ప్రైస్ వచ్చేసి ఇవాళ మనము చూస్తున్న శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇమ్మీడియట్గా వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ శారీలోకి వెళ్ళిపోదామండి. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూడాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా చూడండి మ్యామ్, మీకు చూపించాను కదా, సేమ్ కస్తూరి పైతాని సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా ఒరిజినల్ ట్విల్ ఇక్కత్ డబుల్ ఇక్కత్ పట్టు శారీస్, కాంచీపురం. ఇలా పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ ఇలా మనకు ప్లేన్ వచ్చేస్తుంది. శారీ మాత్రం జస్ట్ హైలైట్ అయిపోతుందండి. ఇక చూడండి, బార్డరే హైలైట్ అంటే హైలైట్ అండి శారీలో. చూస్తున్నారు కదా, మయూరి డిజైన్ తో వచ్చేసింది కంప్లీట్ గా మీనా మయూరి డిజైన్ తోని పైతాని వర్క్ అండి. అండ్ టాప్ బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. Yellow with pink colour combination అండి, పాన్ పట్టల డిజైన్ తో వచ్చేస్తుంది శారీ అంతా. ఓవరాల్ గా జస్ట్ హైలైట్ ఉండిపోతుందండి శారీ మాత్రం. మీకు శారీ నచ్చితే మాత్రం ఇమ్మీడియట్ గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్ వావ్, ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ గా ఉందండి. దీంట్లో మనకు శారీస్ లో కలర్ కాంబినేషన్స్ అంటూ ఏం లేవు మేడం, అన్నీ కూడా సింగిల్ సింగిల్ వీవింగే ఉన్నాయి డిజైన్ అన్ని కూడా. ఇదంతా కూడా కస్తూరి పైతాని కాంచీపురం ట్విల్ ఇక్కత్ పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చూస్తున్నారు కదా, బార్డర్ హైలైట్ అండ్ శారీలో హైలైట్. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి.
మీరు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్ చేయాలనుకుంటే మీరు నా వాట్సాప్కి కాంటాక్ట్ కావాలి మేడం. బుక్ చేసుకోవడమే ఈజీ ప్రాసెస్, చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. అండ్ ఇలా వచ్చేస్తుంది శారీ. అండ్ మనకు దీంట్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Blue with pink colour combination, same మనకు యాస్టీజ్గా సేమ్ ఆ శారీ ఎలాగ వస్తుందో సేమ్ అదే అదే విధంగా మనకు కస్తూరి పైతాని డిజైన్లో వచ్చేస్తుంది. మీనా డిజైన్ వర్క్ అంటారు ఈ శారీ అంతా. చాలా బాగుంటుంది. చూసేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎలిఫెంట్ అంబారీతోని బర్డ్ డిజైన్తో వచ్చేసింది. ఏనుగు పిట్ట డిజైన్ స్పెషల్ అండి పోచంపల్లి, ఇది చాలా బాగుంటుంది. ఏ అన్ని శారీస్ కూడా ఒకటే ప్రైస్ మ్యామ్, క్లియర్గా చెప్తున్నాను. ఒకటే ప్రైస్ అంటే I mean మీకు పదిహేను వేల నుంచి పదిహేడు వేల లోపు వచ్చేస్తాయి శారీస్ అన్నీ కూడా. నచ్చిన వాళ్ళు పింక్ చేసుకోమని. పదిహేను వేల నుంచి పదిహేడు వేల రూపాయలు అండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ షోలో చూపిస్తున్న శారీస్ అన్నీ ఒకటే ప్రైస్ మనకు. అండ్ బ్యూటిఫుల్గా చాలా చాలా ఇంకా వర్క్ ఉన్నాయండి. ఇలా నార్కుంజి ప్యాటర్న్లో ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. జస్ట్ సూపర్ ఉండిపోతుంది మ్యామ్, చాలా చాలా సూపర్గా ఉండిపోతుంది. సేమ్ మనకు అదే ప్యాటర్న్లో ఇలా వచ్చేస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్. మనకు బ్లౌజ్ ప్లేన్ వచ్చేసింది చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. నార్కుంజ్ ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్ నార్కుంజ్ design with elephant and joker bird and tree design తో వచ్చేసింది. చాలా హైలైట్ ఉండిపోతుంది శారీ అయితే. జస్ట్ ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు పడుతుంది మ్యామ్. ఇప్పుడు షోలో చూపించే శారీస్ అన్నీ కూడా fifteen thousand to seventeen thousand range. మీకు ఏ శారీ కావాలనుకున్నా బుక్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకు ఇంకా కలర్ చూస్ చేస్తానండి. మీకు ఏది ఏ డిజైన్ కావాలనుకున్నా ఏ కలర్ కావాలనుకున్నా సరే మీరు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ మాకు అన్ని శారీస్ ఒకటే షోలో చూపించలేను కాబట్టి ఇలా చూసి మీకు ఏదైనా కావాలనుకుంటే స్పెషల్గా ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి అడగండి మేడం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా నార్కుంజు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. జస్ట్ జస్ట్ సింపుల్గా చూపిస్తాను. ఇలా వచ్చేస్తుందండి శారీ. అన్నీ కూడా కస్తూరి పైతాని డిజైన్ ట్విల్ ఇక్కత్ పోచంపల్లి పట్టు శారీస్ అండి. అన్ని మయూరి డిజైన్ ప్యాటర్న్లో వచ్చేస్తున్నాయి. శారీ మాత్రం హైలైట్ ఉండిపోతుందండి, చాలా హైలైట్ ఉండిపోతుంది. మనం నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. వావ్, చాలా చాలా బ్యూటిఫుల్ అండి శారీస్ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతాయి. అండ్ మనకు దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా, అండ్ మీకు దీంట్లో ఎక్స్ట్రా కలర్ కూడా కాంబినేషన్ ఉందండి. అన్నీ కూడా ఇది కొంత లైట్ కలర్, ఇది ఒక డార్క్ కలర్. అండ్ మనకు బ్యూటిఫుల్గా ఇంకా వచ్చేసాయి శారీస్ అయితే.
ఇలా వచ్చేస్తుంది శారీ. నార్కుంజి ప్యాటర్న్లో కానీ, డిజైన్ ప్యాటర్న్లో కానీ, ఎల్లో కాంబినేషన్లో కానీ ఇలా అంతా హైలైట్ ఉండిపోతాయి శారీస్ మాత్రం, జస్ట్ హైలైట్ ఉండిపోతాయి. ఇలా ఉండిపోతుందండి శారీ మాత్రం, జస్ట్ హైలైట్ ఉంటుంది. జస్ట్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బుక్ చేసుకోండి. ఈ శారీ మాత్రం సూపర్ ఉంటుంది మ్యామ్, చాలా చాలా సూపర్గా ఉంటుంది. వావ్ వావ్ ఎంత బ్యూటిఫుల్. మనకు ఈ శారీస్ స్పెషల్ ఏంటంటే మేడం, కొన్ని శారీస్లో పళ్ళు డిజైన్ కూడా, బ్లౌజ్ డిజైన్ కూడా వస్తుంది. ఇలా వచ్చేసింది శారీ అంతా ఓవరాల్గా సూపర్గా ఉంటుంది మ్యామ్. జస్ట్ లైక్ వావ్. చాలా చాలా శారీస్ ఉన్నాయి మ్యామ్. అన్నీ కూడా మనకు fifteen thousand fifteen thousand rupees నుంచి సెవెంటీన్ థౌజండ్ రూపీస్ వస్తాయండి. నేను చెప్పిన ప్రైసే ఫైనల్ మేడం, క్లియర్గా చెప్తున్నాను. ఇంకా మనకి ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ వచ్చేస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ హైలైట్ ఉండిపోతుంది శారీ మాత్రం. అండ్ మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి, అన్ని కాంచీపురం బార్డర్. ఇవి ఇవి నార్మల్ బార్డర్స్ అండి. ఇవి మనకు వచ్చేసి నార్మల్ బార్డర్స్, మనకు Meena design border, Paithani design border కావు. ఇవి నార్మల్ పోచంపల్లి ట్విల్ ఇక్కత్ బార్డర్ శారీస్. చాలా చాలా హైలైట్ ఉంటాయండి శారీస్ అయితే. చూస్తున్నారు కదా, చాలా హైలైట్ ఉంటుంది. ఇదైతే లావెండర్ కలర్ అండి, సూపర్ గా ఉంది. ఎలిఫెంట్ అంబారీ డిజైన్ తోని కలర్ కాంబినేషన్ కూడా వేరే లెవెల్ ఉందండి. ఇది ఇంకా హైలైట్ ఉండిపోయిందండి శారీ మాత్రం, జస్ట్ ఆసమ్ ఉందండి, జస్ట్ సూపర్ ఆసమ్ ఉంది. అండ్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చేసిందండి శారీ మాత్రం. ఇవాళ చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఏం లేదు మేడం, స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉంటుంది, దాన్ని వాట్సాప్ చేసి బుక్ చేసుకోవడమే. అండ్ ఇంకా ఇంకా బ్యూటిఫుల్ అండి. ఇది Kasturi Paithani design with Pochampally double ikat by zari checks అండి. కంప్లీట్ గా చూస్తున్నారు కదా, జెరీ చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. కంప్లీట్ గా ఒరిజినల్ జెరీ చెక్స్ అండి. One inch half inch half inch zari checks లో వచ్చేసిన శారీ సూపర్ గా ఉంటుంది మ్యామ్. సూపర్ అంటే సూపర్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా, హెవీ రిచ్ పళ్ళుతోని with Kasturi Paithani design with మనకు సిల్వర్ జెరీ గోల్డ్ జెరీతో వచ్చేసిన శారీ అంతా. బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది యాజ్ యూజువల్ గా. చూసేయండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ బటర్ఫ్లై డిజైన్, మనకు పటోలా డిజైన్ ని మనం హైలైట్ చేయడం జరిగింది. కంప్లీట్ గా జెరీ చెక్స్ తో వచ్చేసిందండి. పెళ్లి కూతురికి మాత్రం ఒక రేంజ్ లో ఉండిపోతుంది మ్యామ్. పెళ్లి కూతురికి అయితే ఈ శారీ మాత్రం జస్ట్ ఒక రేంజ్ లో ఉండిపోతుంది. అండ్ పెళ్లి కూతురే అని కాదు, ఎవరైనా తీసుకోవచ్చు కూడా. జస్ట్ హైలైట్ ఉండిపోతుంది.
సూపర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా చాలా హైలైట్ ఉంటాయండి. వావ్, ఎంత బాగుందో శారీ మాత్రం. వావ్, ఇది కూడా చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ చూసేయండి ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ అండి. అండ్ వన్ మోర్ మనకు కస్తూరి పైతానీ డిజైన్ వేరియంట్లో ఇలా వచ్చేసిన శారీ చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్గా ఉంది. మీకు ఈ శారీస్ ఏవి కావాలనుకున్నా కూడా స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉంది మ్యామ్, దానికి వాట్సాప్ చేసి మీరు అడిగేయండి, మీకు పెట్టేస్తాను. సూపర్ కాంబినేషన్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Grey with pink colour combination అండి, చిన్న ప్లస్ డిజైన్ తోని Kanchipuram border, heavy Kanchipuram border design తో వచ్చేస్తుంది. హైలైట్ ఉండిపోతుంది శారీ మాత్రం, జస్ట్ హైలైట్ ఉండిపోతుంది. అండ్ వావ్ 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 వావ్, ఎంత బ్యూటిఫుల్ అండి. ఇది కూడా నార్కుంజి ప్యాటర్న్ డిజైన్ తోని హైలైట్ ఉండిపోతుంది అండి శారీ మాత్రం. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సూపర్ శారీస్ అండి, హైలైట్ ఉండిపోతాయి. And beautiful wine colour combination అండి, ఇది ఇంకా సూపర్ అండి. వైన్ కలర్ కాంబినేషన్ లో హైలైట్ ఉండిపోతుంది. Super exclusive colour combination, Navaratna design variant లో వచ్చేసి శారీ మాత్రం జస్ట్ హైలైట్ గా ఉంటుంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇది ప్లేన్ ఆఫ్ వైట్ అండి శారీ, సేమ్ మనకి యాస్టీజ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. సూపర్, మనకు టూ సైడ్ మనకు టెంపుల్ బార్డర్ డిజైన్ వచ్చేసి కోటకొమ్మ, పెద్ద కోటకొమ్మల డిజైన్ తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, జస్ట్ హైలైట్ ఉంటుంది. శారీ నచ్చితే స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. వావ్ వావ్, సూపర్ అండి, ఇంకా సూపర్ అండి. శారీ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతుంది. చూడండి, నవరత్న డిజైన్ వేరియంట్లో శారీ మాత్రం హైలైట్ అండి. ఇలా వచ్చేసింది శారీ, పళ్ళు ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా శారీ మొత్తం హైలైట్ అంటే హైలైట్ ఉండిపోతుంది మ్యామ్. జస్ట్ మీరు బుక్ చేసుకోవడమే, లైక్ చేయడమే, షేర్ చేయడమే. సూపర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. మనకు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ అని ఉన్నాయండి. ఇలా చూడండి, లైట్ పెసర గ్రీన్ అండి కాంబినేషన్, హైలైట్ ఉండిపోతుంది శారీ మాత్రం, జస్ట్ సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే వేరే లెవెల్ అండి. బాగుంది పటోలా డిజైన్ తో వచ్చేసి శారీ మాత్రం హైలైట్ ఉండిపోతుంది.
And beautiful colour combination one more వచ్చేసి చూస్తున్నారు కదా, light baby light pink colour combination అండి, మిక్స్డ్ కలర్ లో వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేసింది శారీకి, ఇలా వచ్చేస్తుంది శారీ. వావ్, కానీ మనకు కోనార్క్ రథచక్రం డిజైన్ లాగా వచ్చేసిందండి, కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ మనకు శారీలో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది, చూస్తాను చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది నవరత్న డిజైన్ వేరియంట్ లో. అండ్ ఇది పళ్ళు అండి. ఓకే, ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ గా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి మంచి శారీస్ మాత్రం అస్సలు మిస్ కాకండి మేడం. వేరే లెవెల్ శారీస్ అండి ఇవన్నీ కూడా, చాలా చాలా బాగుంటాయి. వన్ మోర్ అండి, కస్తూరి పైతాని డిజైన్ మోడల్లో చూస్తున్నారు కదా, సూపర్ మీనా డిజైన్ వర్క్ లో వచ్చేసిన శారీ మాత్రం హైలైట్ అయిపోతుంది. Original pure hundred percent mulberry silk sari అండి. అన్ని శారీస్ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ లేబుల్ ఉంటుంది. ఇండియన్ గవర్నమెంట్ అష్యూర్ చేసిన సిల్క్ మార్క్ సర్టిఫైడ్ లేబుల్ ఉంటుంది. జస్ట్ శారీ నచ్చితే మాత్రం ఇలా బుక్ చేసుకోవచ్చు. ఇలా మనకు పళ్ళు వచ్చేస్తుంది అండ్ బ్యూటిఫుల్ గా మనకు చూస్తున్నారుగా బ్లౌజ్ వచ్చేసింది, green with pink colour combination అండి. ఈ శారీ మాత్రం నా దగ్గర సింగిల్ పీస్ ఉంది మ్యామ్. మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. కస్తూరి పైతాని వర్క్ అండి, ఎంత హైలైట్ ఈ శారీలో మాత్రం చూస్తున్నారు కదా. ఇవంతా కూడా వర్క్లో రావాల్సిందే మేడం. మీకు వెన్ శారీ వెనకాల చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందంటే జస్ట్ మీకే అర్థమైపోతుంది. ఇదంతా కూడా థ్రెడింగ్ వర్క్ అండి. ఖచ్చితంగా కూడా శారీ ఫుల్గా మనకు ఫాలో అయించుకోవాలి. మనకు సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది కదా sari, six and half metres మనకు బాడీ కింద బార్డర్ వచ్చేసి మనకు ఫాలో వేయించుకోవాలి మేడం. లేకపోతే మీ పట్టీలకు తలిగి అది తెగిపోతుంది, ఆ పైతానీ వరకు తెగి తెగిపోతుంది, ప్రాబ్లం అవుతుంది. క్లియర్గా చెప్తున్నా చూసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇవి థ్రెడ్ బయటకు వచ్చేస్తాయి మేడం, బ్యాక్ సైడ్ నుంచి థ్రెడ్ బయటకు వస్తాయి. అందుకే మీరు మనకు ఫాల్ కూడా పెద్ద సైజ్ ఫాల్ ఉంటుందండి. Six and half metre triple వేయించుకోండి, సూపర్ ఉంటుంది అండి. లైఫ్లో వన్ ఒక్కసారి కొంటే మన జీవితంలో శారీ కొన్న అవసరం కూడా లేదు. పట్టు చీరలు ఎంత మంచి పట్టు చీర కొంటే మళ్ళీ ఇంకోటి కొన్న అవసరం కూడా ఉండదు madam. Grey with pink colour combination one more వచ్చేసి చాలా చూడ చక్కగా ఉంది కాంబినేషన్ అయితే. అండ్ లెహరియా డిజైన్ తో వచ్చేసింది. అండ్ సేమ్ మనకు నార్కుంజి ప్యాటర్న్ అండి. ఇదేమో వచ్చేసి ఇందాక శారీ చూసారు కదా, దాంట్లో మనకు కస్తూరి పైతాని వరకు వచ్చింది, దీంట్లో నార్మల్ గా వచ్చేసింది. బుక్ చేసేసుకోండి. ఇలా వచ్చేస్తుంది మ్యామ్. శారీ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. వావ్, ఇది ఇంకా సూపర్ అండి. వైన్ లైట్ వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి శారీ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతుంది. చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఇది కూడా చాలా చాలా హైలైట్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా చాలా సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, కాంచీపురం బార్డర్లో ఇది ఒకటి ఇలా వచ్చేసింది. అండ్ ఇది మనకు పళ్ళు బ్లౌజ్ డిజైన్తో ఇది శారీ ఇలా వచ్చేస్తుంది. హైలైట్ ఉండిపోతుందండి శారీ మాత్రం. లైట్ లే మనకు లైట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూస్తున్నారు కదా, lavender light lavender colour combination just highlight ఉండిపోతుంది. శారీ కాంచీపురం బార్డర్లో వస్తాయి. మీకు శారీ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మేడం, మీకు శారీ డెప్త్గా వీడియో పెడతాను, చూసేయండి. ఇలా శారీ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతుంది. శారీ ప్రైస్ వచ్చేసి fifteen thousand five hundred fifteen thousand నుంచి సెవెంటీన్ థౌసండ్ రూపీస్ వరకు ఉన్నాయండి ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని. మీకు నచ్చిన శారీ ఏ శారీ అయినా సరే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బుక్ చేసుకోండి. ఇలా వచ్చేసాయండి శారీస్ మాత్రం జస్ట్ హైలైట్ ఉండిపోతాయి. కాంబినేషన్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి మ్యామ్, శారీస్ కాంబినేషన్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. అండ్ ఒకటే వీడియోలో అన్నీ చూపించలేము మేడం, దాని అందుకే మీకు చెప్తున్నాను. నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి అడిగేసేయండి, చెప్పేస్తాను. హైలైట్ కాంబినేషన్ అండి, హైలైట్ కాంబినేషన్ జస్ట్ సూపర్ ఉంటుంది అంతే. ఇది మనకు పటోలా బాందిని డిజైన్తో వచ్చేసిందండి, ఇది ఇంకా కూడా హైలైట్ ఉంటుంది. ఇలా పళ్ళు డిజైన్ వచ్చేస్తుంది పటోలా వేరియంట్లో, బాందిని పటోలా వేరియంట్లో. కింద మనకు చూస్తున్నారు కదా, హైలైట్గా ఉండిపోతుంది శారీ మాత్రం, జస్ట్ సూపర్ అండి. Thank you ma'am, మీరు నా ఛానల్ని ఆదరించి నాకు నా చూస్తున్నందుకు thank you. ఇలాంటి మంచి కలెక్షన్కి రెగ్యులర్గా మీకు చూపించడం జరుగుతుంది. ప్లీజ్ thank you, ధన్యవాదాలండి.